సమాచార ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు బోధనేతర సిబ్బంది అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక ముందున్నటువంటి విద్యార్థులందరికీ ఆశీర్వచనాలు పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఒక పాట, ఒక మాట, ఒక కవిత ద్వారా ముగిస్తాను. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలని కోరుకుంటున్నాను. తత్వవేత్త, విద్యావేత్త, రాజకీయవేత్త డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తమిళనాడు రాష్ట్రంలోని తిరుత్తరణి అనేటువంటి గ్రామంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలోని సెప్టెంబర్ మాసమున ఐదవ తారీఖు నాడు ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. ఆ నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రభుత్వం అందజేసినటువంటి ఉపకార వేతనముతోటి చదువుకొని ఒక గొప్ప వ్యక్తిగా ఆయన రూపాంతరం చెందటం అనేటువంటిది జరిగింది. అయితే ప్రాచీన కాలం నుండి గురువుకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. కౌరవ పాండవులకు ద్రోణాచార్యుడు గురువుగా అక్కడ ఎంతో విద్యాబుద్ధులు విలువిద్యలు నేర్పడం అనేటువంటిది మనం పుస్తకాలలో చదువుకొని విన్నాం. అంతేకాకుండా ఇక్కడ గురువు ఫోటో, భగవంతుని ఫోటో పక్క పక్కన పెడితే కబీర్ దాస్ ఒక మాట అంటాడు, గురువు ఫోటో భగవంతుని ఫోటో పక్క పక్కన పెడితే నేను ముందుగా గురువుకే నమస్కరిస్తాను అని అంటాడు. దానికి కారణం ఏమిటంటే ఆ భగవంతుని గురించి కూడా చెప్పింది గురువే గనుక నేను ముందుగా గురువుకే నమస్కరిస్తానని కబీర్ దాస్ చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రాచీన కాలం నుండి గురువుకు ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉన్నది. ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు ఒక నిచ్చెన లాంటి వాడు. విద్యార్థిని ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉన్నత శిఖరాలకు చేరుస్తాడు ఉపాధ్యాయుడు. కానీ ఉపాధ్యాయుడు అక్కడే ఉండిపోతాడు. నిస్వార్థపరుడు ఉపాధ్యాయుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మీరు గుర్తు చేసుకోవాలి. అయితే రాను రాను ఉపాధ్యాయుడికి విలువ తగ్గిపోతున్నది. చూడండి, మీరంతా సమాజంలో సమాజంలో ఆయనకి ఏ పాటి విలువ ఉన్నది, అదే విద్యార్థి లోకంలో కూడా ఆయనకు విలువ తగ్గింది. అది ఒక కవిత ద్వారా, ఒక పాట ద్వారా వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. గురువంటే బోద్ధ, ఈ వ్యవస్థ దృష్టిలో అతడు ఒక మట్టి ముద్ద, ఇంకా అతన్ని అంటారు ఆ ఎద్ద ముద్ద అని. గురువంటే బోద్ధ, ఈ వ్యవస్థ దృష్టిలో అతడు ఒక మట్టి ముద్ద, ఇంకా అతన్ని అంటారు ఆ ఎద్ద మొద్ద అని. గురువు అంటే ఒక చదువు చెప్పేవాడే కాదు, గురువు అంటే ఒక చదువు చెప్పేవాడే కాదు, ఏ రంగంలోనైనా ఆదర్శ దీప్తితో వెలుగొందేవాడు గురువే. గురువు అంటే ఒక చదువు చెప్పేవాడే కాదు, ఏ రంగంలోనైనా ఆదర్శ దీప్తితో వెలుగొందేవాడు గురువే. గురువు అంటే బొద్ద, ఈ వ్యవస్థ దృష్టిలో అతడు ఒక మట్టి ముద్ద, ఇంకా అతన్ని అంటారు ఆ ఎద్ద మొద్ద అని. అది నేటి సొసైటీ గురువుకి ఇస్తున్నటువంటి, ఉపాధ్యాయుడికి ఇస్తున్నటువంటి విలువ. ఇక విద్యార్థులు మీరు మీరు ఏం చేస్తున్నారు, ఉపాధ్యాయులకు మీరు ఎలాంటి విలువ ఇస్తున్నారో ఒక సరదాకు రాసుకున్నటువంటి పాట పాడి సెలవు తీసుకుంటాను. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. అప్పుడు మేము చదువుకునేటప్పుడు పంతులయ్య అనేటోళ్ళు, పంతులు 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 అయ్యా పంతులమ్మ. అది ఒక ఒక రెండు చరణాలు నేను సరదాకు రాసుకున్నటువంటి పాట వినండి. మీదే ఈ పాట, మీరే మీరు మీ భావన నేను వ్యక్తం చేస్తున్నాను. పంతులయ్య వస్తాడు, పంతులయ్య వస్తాడు పాట అడుగుతాడు, పంతులయ్య వస్తాడు పాట అడుగుతాడు, గింతైన రాదబ్బా గోరంతైన రాదబ్బా, వాని పంతులయ్యమైన వచ్చి గొంతు పిసికి సంపదాయే. పంతులయ్య వస్తాడు పాట అడుగుతాడు, పంతులయ్య వస్తాడు పాట అడుగుతాడు, గింతైన రాదబ్బా గోరంతైన రాదబ్బా శ్రీమంతైన రాదబ్బా, వాని బొంతదయ్యమైన వచ్చి గొంతు పిసికి సంపదాయే. అదే కదా మీరు కోరుకునేది. పలకా పలిగిపాయే, అరే రే రే పలకా పలిగిపాయే బల్పం పడైపాయే ఆలు రావాయే, పలకా పలిగిపాయే బల్పం పడైపాయే ఆలు రావాయే, ఆలు రావాని ఎంట తైలి కొడతాడే, గా పంతులయ్య వెంట తైలి కొడతాడే. అరే లెక్కాల బుక్కులు, ఏయ్ లెక్కాల బుక్కులు ఒక్కొక్కటి చీరి కారాపు సాలు గట్టిది, నేను ఆకు వక్కాలు చుట్టిది. లెక్కాల బుక్కులు ఒక్కొక్కటి చీరి కారాపు సాలు గట్టిది, నేను ఆకు వక్కాలు చుట్టిది. ఎక్కాలు రావాని నాకు ఎక్కాలు రావాని ఎంట తైలి కొడుతుందే, ఈ పంతులమ్మ చెంపలాయ కొడుతుందే. అరే పంతులమ్మ వస్తుంది పాఠాలు అడుగుతుంది, పంతులమ్మ వస్తుంది పాఠాలు అడుగుతుంది, కింతైన రాదబ్బా గోరంతైన రాదబ్బా చీమంతైన రాదబ్బా, ఆమెను బొంతదయ్యమైన వచ్చి గొంతు విసికి సంపదాయే. Thank you, ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినటువంటి.